దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో అనేక రకాల టెన్షన్లు, ఒత్తిళ్ళు, అననుకూలమైనటువంటి పరిస్థితులు, రకరకాల సందర్భాలు, సన్నివేశాలు జరుగుతూ ఉంటాయండి. అయితే రక్షించబడినటువంటి మనము, దేవుని బిడ్డలకు ముద్రించబడినటువంటి మనము ఏ విషయంలో చింతించాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు మనల్ని పుట్టించాడు, పెంచి పోషిస్తూ ఉన్నాడు, సంరక్షిస్తున్నాడు. మన జీవిత దినములన్నీ ఆయనకు తెలుసు. అసలు తల్లి గర్భములో పిండమునై రూపుదిద్దించిందే ఆయన. ఆయన కన్నులే మనల్ని చూస్తున్నాయి అని భక్తుడు సెలవిస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 139వ కీర్తన 16వ చరణం మనం చూసినట్లయితే ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆత్మచేత నింపబడిన వాడై ఈ కీర్తన రాస్తూ ఉన్నాడండి. ఈ కీర్తన రాస్తూ 16వ చరణం వచ్చేసరికి అంటాడు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అంటున్నాడండి. ఒక మనిషిని పుట్టించేది దేవుడే, ఒక మనిషిని తల్లి గర్భములో రూపింపచేయువాడు దేవుడే అని ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంటున్నాడు దావీదు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అని చెప్తున్నాడండి. ప్రియమైన సహోదరులారా, నిన్ను పుట్టించిన వాడు నీ దేవుడైన యెహోవా, మన రక్షకుడైన యేసు ప్రభువారు మనల్ని పుట్టించాడు. మన తల్లి గర్భములో పిండ దశలో నుంచి ఇప్పటి వరకు అనేక ఆపదల్లో నుంచి ఆయన కాపాడాడు. అనేక ప్రమాదాల నుంచి ఆయన మనల్ని తప్పించాడు. ఎప్పుడో నశించిపోవాలి, చనిపోవాలి, ఎన్నో అపాయాలు మనకు సంభవించి ఈ భూమి మీద లేకుండా వెళ్ళిపోవాల్సిన సన్నివేశాలు మన జీవితంలో ఎన్నో జరిగినాయి. వాటన్నిటిలో నుంచి దేవుడు మనల్ని తప్పించాడండి. కేవలము ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి. ఓ సహోదరుడా, సహోదరి, నీవెందుకు వరి అవుతున్నావు? నువ్వెందుకు చింతిస్తున్నావు? నీవెందుకు దిగులు చెందుతున్నావు? నీవెందుకు భయపడుతున్నావు? పిండములు తల్లి గర్భములో పిండముగా నిన్ను రూపొందించిన వాడు ఆయనే కదా. నువ్వు పిండమై తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆయనే కదా, ఆయన కన్నులతో నిన్ను చూశాడు కదా, ఆయన చేతుల్లో నిన్ను ఎత్తి కాపాడుతూ సంరక్షిస్తూ ఉంటాడు కదా. నీకెందుకు వర్రీసు, టెన్షన్స్? ప్రభువైన యేసుక్రీస్తు వారికి మీరు అప్పగించుకోగలిగితే, ఆయన చిత్తమునకు మీరు తల వంచి ఎలాంటి టెన్షన్ తొందరపాటు లేకుండా ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే దేవుడు మీకు సహాయం చేస్తాడండి. ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను పిండమునై యుండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములో ఒకటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములైనవి అంటున్నాడండి. చూడండి, మన పుట్టుక మన మరణము దేవునికి తెలుసు. మన పుట్టుక మన మరణము దేవునికి తెలుసు. మనము పుట్టిన తర్వాత ఎన్ని సంవత్సరములు ఈ భూలోకంలో జీవించాలో, ఎన్ని సంవత్సరములు ఈ భూలోకంలో మనము నివసించాలో అది దేవుడు ముందుగానే డిక్లేర్ చేశాడండి. ఎన్ని సంవత్సరములు మనము ఈ భూలోకంలో జీవించాలనేది అది దేవుని చిత్తము, దేవుని ఇష్టం, పుట్టించింది ఆయన కాబట్టి. కాబట్టి ఈ జనన మరణాలు యెహోవా వశమై ఉన్నవి. ఈ జనన మరణాలు యెహోవా వశమై ఉన్నవి. ఒకరిని మృతి పొందించువాడు ఆయనే, జీవింప చేయువాడు ఆయనేనండి. అనవసరమైన భయాలు, కంగారులు, కలతలు చెంది మన ఆరోగ్యం గురించి, మన ప్రాణము గురించి దుఃఖపడటం వల్ల వ్యర్థమేనండి, విచారమే మిగులుతుంది. దేవుడే మనకు సహాయం చేస్తాడు. మనము పిండమై తల్లి గర్భములో రూపొందించినప్పుడే ఆయన కన్నులు మనల్ని చూసినాయి. అసలు ఆ పిండముగా రూపొందించిన వాడే మన దేవుడైన యెహోవా, మన రక్షకుడైన ప్రభువారండి. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచితే ఏ విషయంలో కలవరపడరు, ఏ విషయంలో దిగులు చెందరు, ఏ విషయంలో మీరు చింతించరు. ప్రియులారా, దయచేసి గమనించండి. దేవునికి మిమ్మల్ని మీరు అప్పగించుకోనండి. వ్యాధి సంభవించిందా, ఉపద్రవం కలిగిందా, నిందలు అవమానాలతో వేధించబడుతున్నారా, రకరకాల ఒత్తిళ్ల చేత మీరు తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లోకి మీరు వెళ్ళిపోయారా? అయితే మోకరించి దేవునికి మీ యథార్థమైన స్థితిని చెప్పండి. ప్రభువా, ఇగో ఈ పరిస్థితిలో నేనున్నాను, ఈ స్థితిలో నాకు కలిగింది, నాకు సహాయం చేయ్యా, నన్ను బలపరచయ్యా, నన్ను స్వస్థపరచయ్యా, నాకు మీ కృప చూపించి ముందుకు నడిపించయ్యా అని ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగి, యథార్థ హృదయం కలిగి మీ యథార్థ స్థితి అంతా ఆయన సన్నిధిలో ఒప్పుకుంటారో దేవుడు మీకు సహాయం చేయుటకు దిగి వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే తల్లి గర్భములో పిండమై రూపొందించినప్పుడే ఆయన దృష్టి మీపై ఉన్నది. ఈ భూమి మీద మీరు జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన దృష్టి మీపై ఉన్నది. ఆయన చిత్తము లేకుండా మీ తల వెంట్రుకలలో ఒక్కటైనను నేలపడదండి. ఆయన ఇష్టం లేకుండా, ఆయన అనుమతి లేకుండా మీకు ఏ అపాయము సంభవించదండి. ఆయన సెలవు లేకుండా మీ జీవితంలో ఏది జరగదు. ఎందుకంటే మీరు ఆయన రక్తములో కడగబడి ఉన్నారు, ఆయన ఆత్మచేత ముద్రించబడి ఉన్నారు. ప్రియులారా, దయచేసి గమనించండి. దిగులు చెందొద్దు, అధైర్యపడవద్దు, ధైర్యము విడవద్దు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి. మీ స్థితి అంతా ఆయనకు అప్పగించి ఆయన ద్వారా స్వస్థత పొందుకునండి, ఆయన ద్వారా మేలులు పొందుకొనండి, ఆయన ద్వారా కార్యాలు సఫలపరుచుకొని సాక్ష్య బిడ్డలుగా నిలబడి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడవండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.